బొమ్మిశెట్టి శ్రీనివాసరావు అనే ఈ గ్రామానికి సంబంధించినటువంటి రైతు గత 15 ఏళ్లుగా తనకున్నటువంటి 30 ఎకరాలు, దాంతోపాటు మరో 20 ఎకరాలు కౌలు తీసుకొని 50 ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం చేయటం అనేది జరుగుతూ ఉంది. సేంద్రియ సాగు ద్వారా పండించినటువంటి అవి బియ్యం, లేకపోతే బొప్పాయి, పాలు, పుచ్చకాయలు, కందులు, జామకాయలు, మినుములు, అంటే మనం తినేటటువంటి ఆహార ఉత్పత్తులన్నీ కూడా ఆయన స్వయంగా కష్టపడి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏం వాడకుండా సేంద్రియ పద్ధతుల్లో ఆరోగ్యవంతమైనటువంటి ఆహార ఉత్పత్తుల్ని కష్టపడి పండించి దాన్ని మార్కెటింగ్ చేయటానికి నాకు తెలిసి చాలా ఇబ్బందులు పడ్డాడు గతంలో. ఈ మధ్య కాలంలోనే ఖమ్మంలో ఒక అవుట్లెట్ పెట్టుకొని ఆయనే స్వయంగా వాళ్ళ భార్యతో సహా ఉదయం వచ్చి అక్కడ ఆ అవుట్లెట్ దగ్గర పెట్టుకొని అమ్ముకుంటా ఉంటే, ఈయన పండించినటువంటి కూరగాయలు కానీ, ఈయన దగ్గర ఉన్నటువంటి గేదెలు, ఆవుల ద్వారా వచ్చేటటువంటి పాలు కానీ, వాటి కోసం ఆ స్టాల్ దగ్గర ఎదురు చూసేటటువంటి పరిస్థితిని ఖమ్మంలో ప్రత్యక్షంగా చాలాసార్లు చూశాను. అంత బాగా వినియోగదారులకి మంచి ఆహారాన్ని మన ఆరోగ్యం కోసం పండించి అందిస్తున్నటువంటి ఆ శ్రీనివాసరావు గారి మీద ఒక చిన్న అభియోగం రావటం, దాన్ని ఈ సోషల్ మీడియాలో గ్రూపుల్లో పెట్టి ఆయన మీద ఒక రకమైనటువంటి దుష్ప్రచారం జరుగుతూ ఉంది. దాన్ని చూసి మేము కావాలనే, నేను రైతు నాయకుడిగా, వీళ్ళంతా కూడా కస్టమర్స్, మీరు రోజు పాలు కానీ, కూరగాయలు కానీ, బియ్యం కానీ అన్నీ ఆయన దగ్గరే తీసుకొని వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి మా గ్రామానికి వచ్చి ఆయన ఇంటి దగ్గర కూర్చొని మేము మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ రోజుల్లో వ్యవసాయం చేయటం అనేది చాలా కష్టసాధ్యమైంది. కష్టం ప్లస్ నష్టం. కష్టమైతే పడతాం కానీ నష్టాన్ని భరించలేం కదా. అయినా వ్యవసాయం కొనసాగిస్తున్నారు రైతులు. పైగా వ్యవసాయంలో సేంద్రియ వ్యవసాయం అనేది ఇంకా కష్టతరమైంది. ఎందుకంటే సేంద్రియంగా పండించినటువంటి పంటల్ని సరైనటువంటి మార్కెట్ లేకపోవటం వలన, వినియోగదారులకి డైరెక్ట్గా అందించేటటువంటి పరిస్థితి లేనందువలన సేంద్రియం వైపు రైతులు రావట్లా. అక్కడక్కడ ఇప్పుడిప్పుడే మన ఖమ్మం జిల్లాలో ఇటు కోయిచిలక నుంచి రామారావు కావచ్చు, ఇక్కడ బొమ్మిశెట్టి శ్రీనివాసరావు కావచ్చు, లేకపోతే మా మాధవి గారు కావచ్చు, ఇట్లా అక్కడక్కడ కొంతమంది రైతులు ఒక ఫ్యాషన్గా వాళ్ళు సేంద్రియ వ్యవసాయం సాగు చేస్తూ ఉన్నారు. సరే, వాళ్ళకి తగినటువంటి ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి కానీ వినియోగదారుల నుంచి కానీ ప్రోత్సాహం లేకపోతే ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు వచ్చినప్పుడు ఇక భవిష్యత్తులో ఎవరు సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపే అవకాశం ఉండదు. అందుకనే మేము స్పందించి ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టాల్సి వచ్చింది. దయచేసి మేము మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ భవిష్యత్తులో ఇదే రసాయనిక ఎరువులతో సాగు కొనసాగితే నేల నిస్సారమైపోద్ది, పర్యావరణం దెబ్బతింటుంది, ఆరోగ్యాలు ఇప్పటికే మన పూర్తిగా అనారోగ్యం పాలవుతా ఉన్నాం.